ఎందుకంటే ప్రతి సంవత్సరం జూలై ఆఖరు ప్రాంతంలో నీళ్లు విడుదల చేసే సందర్భం ఉండేది.
చైర్ కొంచెం
ఈసారి ఒక పది రోజుల ముందుగానే
స్ట్రైట్
నీళ్లు విడుదల చేయడం, శ్రీశైలం ప్రాజెక్టులోకి నీళ్లు
లైవ్ ఉంది.
చైర్ స్ట్రైట్
రావడం, నాగార్జున సాగర్లో కూడా రెండు వందల యాభై రెండు టీఎంసీల పైన ఉండడం,
చైరు.
చెప్పుకో సార్. స్ట్రైట్ స్ట్రైట్
ఇదంతా కూడా రైతులకు శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
చైర్ కొంచెం క్రాస్ అవుతుంది సార్.
అందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి,
తల అంతా అట్ట పెడుతుంది సార్.
మన జిల్లాకు చెందినటువంటి
చూడు. ఇప్పుడు
ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆలస్యంగా అయినా వర్షాలు నిన్న మొన్న తుఫాను ప్రభావం వలన లేకపోతే అల్పపీడన ప్రభావం వలన వర్షాలు ప్రారంభమైనాయి. వాతావరణ శాఖ చెప్పేటువంటి ప- పద్ధతుల్లో వచ్చే నాలుగైదు రోజులు భారీ వర్షాలు ఉంటాయి నల్గొండ జిల్లాలో అని కూడా వాళ్ళు చెప్పడం అనేటువంటిది చాలా సంతోషం. రైతుల్లో కూడా బాగా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక శాసన పరిషత్ అధ్యక్షుడిగా రాజకీయాలకు అతీతంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలలో రాజకీయ నాయకులు వాడేటువంటి భాష చాలా ఘోరంగా ఉంది. పద్ధతి తప్పి భవిష్యత్ తరాలకు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నామో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. అది ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఎవరైనా సరే మనం చేసేటువంటి, మనం మాట్లాడేటువంటి ప్రతి పదం ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికే రాజకీయ నాయకులు అంటే ప్రజలు ఒక ఈసడింపు ధోరణి ఉంది. దాన్ని ఇంకా పెంచేటువంటి పద్ధతుల్లో మరి వ్యవహరించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఆ భాష వాడితేనే మేము నాయకులం అవుతాం అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఆ భాష వల్ల మీకున్నటువంటి గౌరవాలు మొత్తం పూర్తిగా తగ్గుతూ ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకునైనా మీ భాషను మార్చుకోండి, హుందాతనాన్ని కాపాడండి, రాజ్యాంగబద్ధమైన పదవులకు కూడా గౌరవాన్ని తేండి. ఆ పదవులను ఎవరున్నా సరే ఆ పదవుల్లో ఇక్కడ వ్యక్తులు ప్రధానం కాదు, పదవులు ముఖ్యం. కాబట్టి ఆ పదవులను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అదేవిధంగా ప్రతి అంశం మీద చూస్తే దేశంలో చాలా రాష్ట్రాల్లో అవినీతి పెరిగిపోతూ ఉంది అనేటువంటిది ఒక వాదన వినపడుతుంది. నిజంగా కూడా ఇదంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ, సుప్రీంకోర్టు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ ఎన్నికల ఖర్చు మీద నియంత్రణ పెట్టాల్సిన బాధ్యత ఉంది.
ఆ, ఆ, ఆ.
ఎన్నికల్లో విపరీతమైనటువంటి డబ్బుల ప్రభావంతోనే ఈ అవినీతి కార్యక్రమాలు పెచ్చిపెడతా ఉన్నాయి.
చెప్పు చెప్పు ప్రసాద్.
దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎన్నికల్లో ఒక్కొక్క రాజకీయ పార్టీ వేల కోట్లు ఖర్చు పెడతారు, అభ్యర్థులు వందల కోట్ల దాకా పోయినారు.
చెప్పు. సరే సరే, అవసరం వస్తే నీకు ఫోన్ చేస్తా.
ఇవన్నిటికీ కారణం మూలం ఏంటంటే అవినీతి.
చెప్తా.
ఈ అవినీతిని కనుక మీరు అరికట్టగలిగితే రాజకీయాల్లో ఒక మంచి వాతావరణం వస్తుంది. తప్పనిసరిగా ప్రజలు ఎవరైతే పనిచేసే వాళ్ళకే ఓట్లు వేసేటువంటి అవకాశం. వాళ్ళ ఆ పరిస్థితి ఎందుకు ఇంత దూరం వస్తా ఉన్నది అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలా, రాష్ట్ర మన అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆలోచన చేయాలి, అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఆలోచన చేయాలి.
తీసిందా ఫస్ట్ తీసి మళ్ళీ పెట్టుకున్నా లేకపోతే మళ్ళీ తీసి.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఉచితాల మీద కూడా నియంత్రణ తీసుకురావాల్సినటువంటి అవసరం. ఒక రాష్ట్రం చూసి ఒక రాష్ట్రం, ఒక రాష్ట్రం చూసి ఒక రాష్ట్రం ఎన్నికలు గెలిపే ప్రధాన ధ్యేయంగా ఈ ఉచితాలను ఇవ్వడం వల్ల కూడా రాష్ట్రాల యొక్క ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అవుతుంది. ఈ చిన్నాభిన్నం కావడం వల్ల ఎంతో మంది పనులు చేసే వాళ్ళకు బిల్లులు వస్తలేవు. ప్రతి ఒక్కరు కూడా పని మానుకొని ఉచితాల కొరకు ఎదురు చూసే పరిస్థితి వస్తాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి ఇరవై లక్షల మంది పైన వచ్చి పనులు చేస్తారు.
ఇలా పెట్టుకో ఓకే.
ఆఖరికి మన ఊర్లలో నాట్లేయడానికి కూడా బీహార్కి వెళ్ళి వచ్చి నాట్లేసే పరిస్థితి. కారణం ఏంటి?
అంత
మన దగ్గర మనుషులు లేకనా? మనం పని చేయడానికి అంత సిద్ధంగా లేము కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి వస్తాం, ఇతర ప్రాంతాల నుంచి వస్తాం. కాబట్టి ఈ సంస్కృతి పోవాలంటే అందరం కూడా కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం.
మన రాష్ట్రంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. మన రాష్ట్రంగా దేశంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. వ్యవసాయం సక్రమంగా చేయాలంటే పని చేసేవాళ్ళు కూడా కావాలి. ఎంతో టెక్నాలజీ వచ్చింది, మనుషుల యొక్క అవసరాలు తగ్గినప్పటికీ ఉన్న దాంట్లో కూడా మనం వ్యవసాయం చేసుకోవాలంటే పనులు చేసేవాళ్ళు అవసరం. వాళ్ళకు కూడా గిట్టుబాటు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళతో పని చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని వైపు కూడా ప్రభుత్వాలు దృష్టి చారించాలి. ప్రభుత్వం వైపు చేయి దాల్చాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదు. ఇది ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోటీపడి నువ్వు ఒకటి ఇస్తా అంటే నేను రెండు ఇస్తా, నేను రెండు ఇస్తా అంటే నేను నాలుగు ఇస్తా అనే పద్ధతుల్లో ఇవాళ రాజకీయ వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి దేశంలో ఇది ఆర్థిక వ్యవస్థకే ఒక ప్రధానమైనటువంటి దెబ్బ తగిలేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే చాలా దెబ్బలు తిన్నాయి. వాటి నుంచి బయటపడాలంటే వీటిలో కొంత ఉచితాలను తగ్గించి పని కల్పించి పని వైపు ప్రజలు మళ్లించేటువంటి వైపు ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.